How much?
So two piece one fifty ఇస్తుంది సార్. అందులో జాస్మిన్ ఉంది, మొగ్గ.
Piece fifty rupees.
Only single
Single piece fifty.
single eighty rupees sir, seventy percent.
నేను అసలు ఏ తీయలేదండి.
అంటే ఇది ఓవర్ అత్తర్స్ కాదు, ఇది న్యాచురల్ క్లాసికల్. బాగుంది చూసారా?
డాడీ, నీకు ఈ సెట్ అవుతాయా?
బాగా.
ఫోర్ స్క్వేర్ బాగుంటుంది, ఒక పీస్ ఉంటుంది.
చూడండి మేడం, చిన్న చిన్న తిరిగిపోతే అర్జెంట్లో ఏదైనా ఉపయోగపడుతుంది. హ్యాండ్ కుక్ మిషన్స్, అది బట్టల కూడా machines ma'am. Pant, shirt, jeans, nighty, blouse, saris.
ఏంటది?
అదే చిరిగిపోతే
Price four forty nine అన్న, discount price three forty nine, మూడు యాభై పడుతుంది సార్. జస్ట్ ఓన్లీ ప్రెషింగ్ అండి. టాప్ హ్యాండ్స్ వచ్చేయాలా, సైడ్ లెస్ వచ్చేయాలా, చున్నీకి ఏదైనా ఉపయోగపడుతుంది. ఓన్లీ ప్రెసింగ్. తీయాలైతే కట్ చేయండి, ఇక్కడే కట్ చేయండి, కట్ చేసి తీయండి. మొత్తం చూపిస్తారు నీకు, దారం పెట్టాలా, మొత్తం పెట్టాలా, మొత్తం ప్రాసెస్ చూపిస్తారు సార్.
బాగుంది.
చెప్పండి, చూపియాలా మేడం ప్రాసెస్?
తీసుకుంటావా?
తీసుకోండి, ఇంటికి ఏదైనా ఉపయోగపడుతుంది. ఓన్లీ ప్రెసింగ్ మ్యామ్.
వద్దులేండి.
నొక్కు చూస్తే నొక్కు చూసుకోది, అది క్వాలిటీ వేరే మ్యామ్.
ఉమ్.
మళ్ళీ వచ్చింది.
ఎక్కడ ఎత్తుకొచ్చావు?
మారుతాలో అబ్బా అబ్బా, అంత చిన్నది.
ఎగవ తింటాడు, భలే తింటాడు.
ఆ నోరు నోరులా పెట్టుకుని కూర్చున్నాడు అని.
Just just joint wheel
hello,
rate చేసుకోలేము.
बताओ।
నువ్వు వెళ్ళి తినీకు.
कुछ नहीं गए एक ध्यान नहीं उधर तो मेरी
ఎన్ని ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయమ్మా.
तुमका तुम का करते करते मुझे फोन पर फोन फोन पर फोन पैसा लेके मैं भागे जाएगा।
Please do like, share, comment and subscribe to my channel and click the bell icon.